ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఉన్న హుజూరాబాద్ నియోజకవర్గ విద్యార్థులతో ఫోన్లో మాట్లాడిన ఈటల రాజేందర్ గారు. హుజూరాబాద్ నియోజకవర్గం కందుగుల గ్రామానికి చెందిన విజయేందర్ రెడ్డి కుమారుడు సాయివర్ధన్ ఉక్రెయిన్లో zaporizhzhia స్టేట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదువుతున్నారు. ఇండియా రావడానికి టికెట్స్ బుక్ చేసుకున్నారు కానీ విమానాలు రద్దు కావడంతో అక్కడే ఉండిపోయారు. అక్కడ ఉన్న తెలుగు విద్యార్థులతో మాట్లాడి ధైర్యం చెప్పిన ఈటల రాజేందర్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారితో మాట్లాడి తగు ఏర్పాట్లు చేస్తామని భరోసా ఇచ్చిన ఈటల రాజేందర్.
తెలియదు కానీ ధైర్యంగానే ఉన్నాం. మాక్సిమం అందరం ఇక్కడ ఉన్నాం. ఇంకా వాళ్ళు షిఫ్ట్ చేస్తా అన్నారు కాబట్టి ధైర్యంగానే ఉన్నాం.
రెండవ మాట ఏంటంటే, ఏ సరుకుకు సరుకులకు లోటు లేకుండా కూరగాయలు కానీ, పండ్లు కానీ, బియ్యం కానీ, ఉప్పు కానీ, పప్పు కానీ తెచ్చిపెట్టుకోండి.
ఉమ్. ఆ. ఆ, అన్ని చేసుకున్నాం.
కొంత మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా,
ఆ.
నీళ్ళ స్టాక్ చేసుకోండి. మీ మీ
ఆ, ఓకే అంకుల్, తెచ్చుకున్నాము. మార్నింగ్ వెళ్ళి చెప్పారనమాట తెచ్చుకోండి అని, తెచ్చుకున్నాం.
మీ పేరెంట్స్కు మాత్రం మీరు ఏడ్చుకుంటే ఫోన్ చేయకండి.
లేదు లేదు, ఏం ఏడవట్లేదు.
మీ పేరెంట్స్ ఏడిస్తే కూడా ఏడవకూడదని చెప్పి చెప్పండి.
ఆ, ఓకే అంకుల్.
అంటే మీరు మీ బంకర్లలో ఇంతమంది స్టూడెంట్స్ ఉండడానికి స్కోప్ ఉందా మరి?
ఉంది. ఒక 3-4 ఉన్నాయి అన్నారు, స్కూప్ ఉంది.
మీతో పాటుగా మీ టీచర్స్, మీ వార్డెన్స్ ఉంటున్నారా?
మా హాస్టల్ కి డిజైన్ అంటే వాళ్ళు లీడర్స్ ఉంటారు అనమాట, వాళ్ళు ఉంటారు మాతో. ప్రొఫెసర్స్ కూడా ఉన్నారు కొంతమంది, యూనివర్సిటీ ఫ్యాకల్టీ వాళ్ళు ఉన్నారు.
మీరంతా మెడిసిన్ చేసేవాళ్ళ?
ఆ, అవును. ఆ, అవును అవును.
మీ పేరెంట్స్ ఫోన్ చేసినారా ఇప్పుడు ఇవాళ?
ఆ, చేసాం, మాట్లాడుతూనే ఉన్నాం. పొద్దుటి నుంచి వాళ్ళకి ధైర్యం చెప్తూనే ఉన్నాం.
మీకు కరెంటు గిట్లయితే ప్రాబ్లం లేదు కదా, ఎలక్ట్రిసిటీ?
ఎలక్ట్రిసిటీ అయితే ఇప్పటి వరకు ఏం ప్రాబ్లం రాలేదు.
మీకు ఇమ్మీడియట్గా వచ్చేటువంటి థ్రెట్ ఏంటి?
మేబీ అంటే ఇక్కడ నియర్ బై ఏరియాస్ లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది అని ఒక టాక్ వచ్చింది ఇప్పుడైతే వీడియోస్ లో అలా చూస్తే. అయితే మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, అప్పుడు మేము వెళ్ళిపోతాం. సో థ్రెట్ అంటే మాకు మెసేజ్ పెడుతూనే ఉన్నారు గ్రూప్ లో, వస్తే మేము వెళ్ళిపోతాం. సో ఏం అవ్వదు.
ఇప్పుడు మీరు యుద్ధం జరిగే ప్రాంతానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నారు మీరు?
3 to 5.
300 to 500 kilometers.
అవును, ఎస్, 300 to 500 kilometers.
అంటే మీకు ఏమైనా చప్పుడు వినపడుతుందా? యుద్ధ వాతావరణం కానీ, బాంబుల మోతలు కానీ, మిసైళ్ళు వచ్చి పచ్చిపడేది కానీ వినపడుతుందా?
లేదు, వినిపించట్లేదు.
ఓకే. అక్కడి ప్రజలలో ఏం భావన ఉంది? ఉక్రెయిన్ ప్రజలలో ఏం భావన ఉంది?
ఇక్కడ వినిపించట్లేదు.
ఓకే. అక్కడి ప్రజలలో ఏం భావన ఉంది? ఉక్రెయిన్ ప్రజలలో ఏం భావన ఉంది?
ఇక్కడ ఏమంటారంటే, అంటే లైక్ రిసోర్స్ ఏది బాగుందని అడుగుతున్నారా?
కాదమ్మా, అక్కడ ప్రజలు ఉన్నారు కదా, ఉక్రెయిన్ ప్రజలు,
ఇక వాళ్ళతో
మీకు అక్కడ ప్రజలతో సంబంధం ఉంటుందా?
ఉంటుంది, ఉంటుంది. టచ్ లో ఉన్నారు అందరు, ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు మీకు రోడ్ల మీద కార్లు కానీ అవన్నీ తిరుగుతున్నాయా? యథావిధిగా ట్రాఫిక్ ఉందా?
తిరుగుతుంది, తిరుగుతున్నాయి.
ఏం ఇబ్బంది లేదు,
కార్స్ అన్ని తిరుగుతా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
నార్మల్గానే ఉంది.
నార్మల్ గానే ఉంది.
రెండు విషయాలమ్మా, మీరు ఎప్పుడన్నా ఇబ్బందులు ఉంటే మాకు ఫోన్ చేయండి. మీకైనా అవసరాలు ఉంటే మాకు మీకైనా అవసరాలు ఉంటే మాకు చెప్పండి.
తప్పకుండా.
మాకున్నంతలో మీకు ఏమైనా మేము సాయం చేసి పెడతాం.
తప్పకుండా చెప్తాం. ఓకే.
ఓకే. పేరెంట్స్కి మళ్ళొకసారి చెప్తున్నా, పేరెంట్స్తో మాత్రం మాట్లాడుకుంటే ఏడవకండి, ధైర్యంగా ఉండండి.
ఓకే.
మీ పేరెంట్స్ ఏడిస్తే కూడా మీరు ఏడవకూడదని చెప్పండి.
ఓకే. ఓకే అండి.
అంత క్షేమంగానే ఉంటామని చెప్పండి అమ్మా. మంచిది. మరి
ఓకే అండి.
ఎంతమంది ఉన్నారు మీ దగ్గర మొత్తం స్టూడెంట్స్?
ఆల్మోస్ట్ ఒక థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడే. అంటే హాస్టల్ అంతా ఇక్కడే ఉంది. మాక్సిమం ఇండియన్ స్టూడెంట్స్ అంతా ఇక్కడే ఉన్నారు.
మీ మేనేజ్మెంట్
చెప్పారు, ప్రికాషన్స్ తీసుకోమని చెప్పారు. పాస్పోర్ట్ అవన్నీ దగ్గర తీసుకొని పెట్టుకోండి, ఎందుకైనా మంచిది అని. అన్ని తీసుకొని పెట్టుకున్నాము. ఏ టైంలో అయినా చెప్పొచ్చు, మీరు రెడీగా ఉండండి, చెప్తారు. ఆ చెప్పిన టైంకి బేసెస్ ఉన్నాయి ఇక్కడ, అంటే బంకర్స్ టైప్ ఉన్నాయి అన్నమాట మా హాస్టల్స్ కింద, ఇంకా డీన్స్ ఆఫీస్ కింద. సో మీరు సైరన్ మోగినప్పుడు లేదంటే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కిందికి వెళ్ళాలి అని ఇన్ఫార్మ్ చేస్తారు అని అన్నారు.
అంటే బంకర్స్ అంటే మీకు సెలార్స్ లెక్క కట్టిందా?
మనం
కింద మా బేస్ మొత్తం హాస్టల్ కింద ప్లస్ యూనివర్సిటీ కింద.
మీకు బంకర్స్ ఉన్నాయా? ఆ బంకర్లలో టాయిలెట్స్ ఇట్లా ఉన్నాయా మంచిగా?
ఉన్నాయి. అంటే అది మేము ఇంకా చూడలేదు, ఉన్నాయో లేవా అని. మాకు అది ఎలా ఉంటుందని ఇంతవరకు మేము చూడలేదు ప్రెసెంట్ అయితే.
ఒక చిన్న పని చేయండి అమ్మా,
చెప్పండి అంకుల్.
మీరు ధైర్యంగా ఉండండి.
మేము